అదృశ్యమైన బాలిక నిర్జీవంగా డ్రమ్ములో లభ్యం. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో దారుణ ఘటన వెలుగు చూసింది. మదనపల్లి పట్టణం నీరుగట్టువారిపల్లిలోని కట్లాటపల్లి రోడ్డులో కాపురముంటున్న చేనేత కార్మికుడు గోపీనాథ్ కుమార్తె రితిక ప్రియ 7 సంవత్సరాలు సోమవారం అదృశ్యమైంది. కుటుంబీకులు ఘటనపై పోలీసులను ఆశ్రయించారు. మంగళవారం స్థానికంగా ఓ డ్రమ్ములో బాలిక మృతదేహాన్ని గుర్తించారు. ఘటనా స్థలానికి చేరుకున్న కుటుంబీకులు మరియు ప్రజలు తీవ్ర కోపోద్రిక్తులయ్యారు. వందలాది మంది రోడ్డుపై బైఠాయించి ఘటనకు కారణమైన వారిని వెంటనే శిక్షించాలంటూ తీవ్ర ఆగ్రహావేశాలకు లోనయ్యారు. ప్రజా సంఘాలు సైతం రోడ్డెక్కి బాధిత కుటుంబీకులకు న్యాయం చేయాలంటూ గొంతెత్తారు. హిజ్రాలు సైతం ఘటనా ప్రాంతానికి చేరుకొని తమ మద్దతు తెలిపారు. చిన్నారి రిషిక ప్రియను చిదిమేసిన ఘటనకు కారణం, దీని వెనుకున్న కోణం, ఈ మృగం ఎవరు అనే నిజానిజాలు పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
ఏం లే, పాప ఇన్నే ఉండాలా? ఆ పిల్లోడు ఎవడో చంపినోడు రావాలా ఇంటికి?
నా బిడ్డ ఇద్దరు బిడ్డ చనిపోయినారు. ఈ బిడ్డకి ఏమైనా పాత్ర చచ్చిపోయి రెడీగా ఉన్నారు. అసలు ఎంత చేయలేదు.
నిన్న 4:30కి ఆ పాప సైకిల్ తొక్కుతాంటే లోపల పిలుచుకొని వెళ్తే బీగం వేసినారంట.
నాకు న్యాయం వాడు, నాకు పోలీసు మీద నమ్మకం లేదు. నేను డైరెక్ట్ చెప్పేస్తానా, నాకు పోలీసు మీద నమ్మకం లేదు. వాడు ఏం చేస్తా నాకు తెలుసు. వాడు ఈ రోజు జైల్లో ఉన్నట్టు రేపు మళ్ళీ బయటకు రావచ్చు. నాకు అది వద్దు. వాడిని నాకు వదిలేయాల, వాడిని నేను చంపేయాల. అది నేను కేసు అయినా పర్వాలే, నేను పోతా, జైలుకి పోతా. ఇప్పుడే నేను చెప్తాను చూడండి, ఇది ఏ దాకా పోయినా ఇబ్బంది లే నాకు. నేనైతే పక్కా నిలబడినా. మదనపల్లి నుంచి ఒక్క బస్సు కదలలేదు నేను.
రేపు నెల నా కూతురు బర్త్డే, మమ్మీ నాకు అది కావాలా, నాకు ఇది కావాలా, డ్రెస్ కావాలా అని చెప్పి నీకు పొద్దున్న బాగా చెప్పింది. మనం పనికి పో, నేను ఇంట్లో ఉంటానని చెప్పింది. అట్లా పెట్టి నాకు కరెక్ట్. నాకు వాడు కానూన్ కావాలా, నాకు వాడు కావాలా. రేపు పోలీస్ స్టేషన్లో నాకు క్యాండిడేట్ చెప్పినాడు వాడు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి నేరేటివారిపల్లిలో ఉన్న వెంకటేశ్వరపురం ప్రతిభా స్కూల్లో చదువుతున్న చిన్నారి రుషిక ప్రియ 2వ తరగతి చదువుతా ఉంది. నిన్న సాయంత్రం 4:30 సమయంలో బాలిక అదృశ్యమని చెప్పి వార్తలు వచ్చాయి. ఈరోజు చూస్తే ఒక మానవ మృగం చేతిలో చిన్నారి రుషిక ప్రియ ప్రాణాలు పోగొట్టుకుంది. దీన్ని తీవ్రంగా మానవ హక్కుల సంఘం తరపున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సమాజం పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. చిన్నారుల పైన హత్య చేసినటువంటి, అత్యాచారం చేసినటువంటి నిందితులకు అక్కడికక్కడే ప్రజా కోర్టులో తీర్పు వచ్చే విధంగా, శిక్షలు పడే విధంగా చట్టాలు తీసుకురావాలని ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీస్ శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని ఇక్కడ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, కలెక్టర్ గారు అందరికీ ఇక్కడే వచ్చి నిందితుడిని ప్రజా కోర్టులో శిక్షించాలని ప్రజల తరపున, చిన్నారి రుషిక ప్రియ కుటుంబం తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ సంఘటన ప్రభుత్వం ఈరోజు ఏఐ లేదంటే టెక్నాలజీ పెరిగింది, మొత్తం నేరాలు నియంత్రిస్తామని ప్రభుత్వం ఓ పక్కన చెప్తున్నా మహిళల పైన నిమిషానికి ఒక చోట ఎక్కడో చోట జరుగుతానే ఉన్నాయి. ఈ రాష్ట్రంలో హోంమంత్రిగా ఒక మహిళ ఉంది. ఈ రాష్ట్రంలో అఘాయిత్యాలు ఆగడం లేదు. ఇతని పైన దాదాపు 4-5 మహిళలను ఇబ్బంది పెట్టారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామన్నారు. రిషిక ప్రియ పైన ఇతను ఇంటికి తీసుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేసి మొత్తం బాక్సులో దాస్తే ఇప్పటిదాకా దానికి సంబంధించినటువంటి వివరాలు మరి ఇప్పుడే తెలిసడం జరిగింది. కాబట్టి ఉన్నటువంటి ప్రభుత్వం మొత్తం ఆన్లైజేషన్, కంప్యూటరేషన్, ఏఐఏ వచ్చింది, మొత్తం ప్యాకాట్ రాయిల పైన మొత్తం మేము ఇవి డేగకన్నిలాగా ఉన్నామని చెప్తున్నటువంటి ప్రభుత్వం ఏం సమాధానమో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తల్లి తన బిడ్డను కోల్పోయి తన బిడ్డకు జరిగినటువంటి అన్యాయం పైన, పోలీసుల పైన, ఈ చట్టాల పైన నాకు నమ్మకం లేదు. కాబట్టి ఇమీడియట్లు న్యాయం జరగాలంటే ఈ ప్రజా జీవనంలో, జనజీవనంలో అతను మాకు అప్పచెప్పండి. శిక్షకు శిక్షే, చంపడానికి చంపడమే కారణమవుతుంది. కాబట్టి దీనికి న్యాయం పోలీసుల పైన లేదనేటువంటి నమ్మకం ఉంటే దొంగతనాలు, దోపిడీలు, రేపులు జరిగినప్పుడు లంచాలు తీసుకొని, మామూలు తీసుకొని వదిలేయడం వల్ల ఈ చట్టం పట్ల సమాజంలో విలువ లేకుండా పోతుంది. కాబట్టి ఈరోజు పోలీసులు వెంటనే